అత్తయ్యగారు ఏం చేస్తున్నారు?
పండు మిరపకాయలు పచ్చడి చేద్దాం అనేసి దంచుకో అవి మంచిగా అంతా క్లీన్ చేస్తున్నానమాట.
అవునా? ఇప్పుడు చేస్తారా పచ్చడి?
ఆ!
రేపు చేస్తారా?
ఆ!
పచ్చడి ఇప్పుడు చేస్తారా? రేపు చేస్తారా?
ఇప్పుడే మొత్తం ఈరోజు సెలవు కదా నీకు, ఇయన్నీ మనం దంచేద్దాం.
సరే, ఇది తర్వాత చేసుకుందాం.
ఆ!
కానీ ఫస్ట్ ఇటు చూడండి, టెట్టెటాయ్.
హ్మ్. ఏంటయ్యి? చింతకాయ గుత్ ఆ!
చింతకాయలు. నిన్న మనం కన్హాశ్రమానికి వెళ్ళాం కదా, అక్కడ కోసుకొచ్చా.
హ్మ్.
మీరు మెడిటేషన్లో కూర్చున్నారు కదా, అప్పుడు కోసుకొని వచ్చాను.
సరే, సరే. తడిక్కడ తగలనివ్వకు. హ్మ్.
వీటితో ఏదైనా మంచి పచ్చడి చెప్పండి అత్తయ్య గారు. పుల్ల పుల్లగా తిందాం, వేడి వేడి అన్నంలో వేసుకుని తినేలాగా, నిలవ ఉండేలాగా మంచి పచ్చడి చెప్పండి.
అవు అవునా?
మ్మ్.
పచ్చడేమీ లేదు గానీ, చింతకాయ ఆవకాయ పెడతాను. నీకు నచ్చితే.
చింతకాయ ఆవకాయ, చింతకాయతో ఆవకాయ పెడతారా?
హ్మ్. పెడతారు. అమ్మ మా అమ్మ అలాగే పెట్టేది చిన్నప్పుడు.
అవునా?
నేనది పెడతాను.
నేను అసలు తినలేదు ఇప్పటి వరకు చింతకాయ ఆవకాయ.
అయంతా అవునా? అదంతా తొక్క తీసేసి రెడీ చేసి పెట్టు. నేను ఒక హాఫ్ అన్ అవర్‌లో వస్తా.
ఇది మొత్తం తొక్క తీయాలా?
ఆ! మొత్తం తీసేయి.
సరే, నేను క్లీన్ చేసేసి తొక్క తీసేసి ఉంచుతాను.
ఆ!
మీరు ఎట్లా చేయాలో, ఏం ఏమేం కావాలో అన్నీ రెడీ చేసేసేయండి ఫాస్ట్గా.
ఓకే. ఓకే. తీస్
ఓకే, అయితే ఐదు నిమిషాల్లో మనం పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ఇది
అతిగిరు చూడండి, విరిచేసా వీటిని నీట్గా.
హ్మ్.
ఇలా సరిపోతుందా?
ఆ! అలా సరిపోతాయి.
సరే, ఇప్పుడు వీటిలోకి ఏమేమి కావాలో చెప్పండి.
హ్మ్. కారం కావాలి.
ఉమ్,
కారం ఒక గ్లాసు. అంటే మనం నాలుగు కప్పులు చింతకాయ ముక్కలు తీసుకున్నాం అనుకో, ఒక కప్పు కారం, ఒక అరకప్పు ఉప్పు. తర్వాత ఆవపిండి ఒక అరకప్పు. ఎందుకంటే ఆవకాయకేసినట్టు అన్నీ కప్పు కప్పు వేయకూడదు. కొంచెం తగ్గించేసుకుందాం. ఆహ్, కొంచెం మెంతిపిండి. అలాగే వెల్లుల్లిపాయలు కొంచెం దంచుకునైనా ఏసుకోవచ్చు. లేదంటే విడిగా కూడా గుడ్లేసుకోవచ్చు మనం. అలాగే నువ్ ఆయిలు నువ్వుల నూనె గాని, పల్లి నూనె గాని ఏసుకోవాలి. నేనైతే నువ్వుల నూనె ఏస్తున్నాను. ఇప్పుడు కలుపుతాను చూడు.
ఉమ్. సరే, ఇప్పుడు మరి ఇందులో పిక్ ఉంటుంది కదా, అది మరి తినేయచ్చా?
ఆ! అది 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 పులుపు వద్దొద్దు.
మరి ఇది తీసేయచ్చు కదా, ఇలా ఇట్లా ఒలిచేస్తాను, ఒలవద్దా అట్లాగా?
ఆహ్, ఆ లోపల ఉన్న గింజలు ఏమవుతాయంటే పులుపు ఎక్కువగా ఉంటుందిగా, ఈ ఉప్పు, కారం అంతా పట్టి గింజలు కూడా ఉత్తిగా తినేయొచ్చు.
ఉమ్,
చాలా రోజుల తర్వాత మనం ఎక్కువ ఊరిందనుకో రెండు, మూడు నెలల తర్వాత చాలా బావుంటుంది.
ఓకే, కొంచెం వగరుగా ఉంటుంది కదా పిక్క, బాగోదు కదా?
వగరుగా ఏముండదు. చాలా కమ్మగా ఉంటుంది. ఉప్పు, కారం బాగా పట్టేసి.
అవునా?
అందుకే మనం ఈ విత్తనాలు కూడా ఉంచేసుకోవాలి అందులో.
సరే, ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపియండి.
హ్మ్. ఫస్ట్ మనం చింతకాయ ముక్కలేసుకుందాం. ఆ తర్వాత ఒక గ్లాసు కారం. గ్లా కారం మాత్రం గ్లాస్ నిండా పోతున్నాను. ఉప్పు మాత్రం అర గ్లాసే. ఎందుకంటే మనకు సరిపోలేదనుకో తర్వాత ఏసుకోవచ్చు.
ఉమ్,
ఉప్పు ఎక్కువైతే తినలేం కదా! అలాగే ఆవు పిండి. ఆవు పిండి కూడా గ్లాస్ కాకుండా ఒక అర గ్లాస్ అయితే సరిపోతుంది.
ఓకే.
హ్మ్.
ఆవపిండి చేదుగా ఉంటుందేమో కదా.
చేదుగా చేదుగా ఏముండదు.
వెల్లుల్లిపాయ.
హ్మ్. మెంతులు, మెంతిపిండి మనం వేయించి పొడికొట్టి పెట్టుకున్నాను.
ఉమ్,
హ్మ్. మెంతిపిండి కొంచెం.
ఉమ్,
ఈ మొత్తం వేసిన తర్వాత ఇలా కలుపుకొని, ఈ బాగా కలిపిన తర్వాత మనం ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం.
ఉమ్. నేను కలపనా?
ఆ! కలుపు.
వెల్లుల్లిపాయలు బాగుంటాయి నాకు తెలిసి ఇందులో కదా
హ్మ్.
అత్తిగిరు.
హ్మ్.
ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేడి చేసుకుని వేసుకోవాలా లేకపోతే డైరెక్ట్ వేసేసుకోవచ్చా?
వేడైనా చేసుకొని ఏసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ కూడా ఏసుకోవచ్చు.
ఓకే సరే, ఇది కలిసేసింది, ఆయిల్ వేసేయండి మరి.
దేని టేస్ట్ దానికే ఉంటుంది.
ఇది చూడండి కలిపాను, మీ అంత బాగా కాకపోయినా నాకు వచ్చినట్టు నేను కలిపా.
హ్మ్. లేదు లేదు. బాగానే ఉంది. ఆయిలు.
వేసేసేయండి ఆయిల్.
నేనైతే పచ్చిదే ఏస్తన్నాను. ఇది నువ్వుల నూనె కదా! చాలా కమ్మగా ఉంటుంది పచ్చిది కూడా. అదే పల్లి నూనె గాని ఆహ్, అయితే కొంచెం కావాలంటే వేడి చేసుకొని వేసుకోవచ్చు.
ఓకే సరే, మనం వేడి నూనె వేసుకుంటే ఏమవుతుంది?
ఏమవ్వదు. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది.
డిఫరెంట్ ఉంటుంది.
ఆ!
ఓకే
డిఫరెంటే ఉంటది కొంచెం. ఇది ఇలా కలిపేసి ఇలా పెట్టేసి మనం ఇలా రెండు మూడు రోజులు ఇందులో ఊరనిచ్చామనుకో, ఆ తర్వాత ఏదైనా గాజు బాటిల్‌లో తీసి ప్లాస్టిక్ ఆటిల్లో ఎప్పుడూ పెట్టుకోకూడదు.
బాగుంది. ఓకే.
ఆహ్, గాజు బాటిల్‌లో పెట్టుకొని మనం ఒకటో బయటైనా పెట్టొచ్చు. లేదు డౌట్ ఉందనుకో ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నామనుకో అలా సంవత్సరం పాటైనా అలాగే ఉంటుంది.
ఇప్పుడు మనం త్రీ డేస్ వరకు దీన్ని టచ్ చేయొద్దా? సేమ్ ఆవకాయ లాగేనా?
ఆహాహా! సేమ్ ఆవకాయలాగే.
ఓకే, సేమ్ ఆవకాయ పచ్చడిలాగే ఇది కూడా, అంతేనా?
అవును. ఆ! ఎందుకంటే తడి స్పూన్‌లు, తడి చేతులు అలాంటియేం పెట్టొద్దు. జాగ్రత్తగా చూసుకున్నామనుకో ఎక్కువ రోజులు నిలవుంటుంది.
ఓకే.
హ్మ్. ఇంకా కొంచెం ఆయిల్ తక్కువయింది కదా!
చూస్
ఎయనా?
కొంచెం వేయండి, కానీ ఊరిద్దేమో కదా మరి ఆయిల్.
హ్మ్. అది కూడా డౌటే. కొంచెం ఏద్దాం.
లైట్గా వేయండి.
ఆయిలు తక్కువ తింటాం కదా! తక్కువ తినేటప్పుడు కొంచెం ఆ! కలిపేయి మొత్తం.
బా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, నోరు ఊరిపోతుంది.
హుహు. అవును. చాలా టేస్ట్ ఉంటుంది. పులుపు ఎక్కువుంటది కదా!
ఈరోజు తినొద్దా మనం టేస్ట్ చూడ్డానికైనా?
ఆ! ఆహాహా! తినకూడదు.
తింటేకంటే బాగుండేది.
హ్మ్. వేడి వేడి అన్నంలో ఏసుకొని మనం మంచిగా కొ ఒక స్పూన్ నెయ్యేసుకొని తినేసామనుకో సూపరుంటుంది.
భలే ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా, బా సూపర్ ఉంటుంది అసలు.
హ్మ్. అవును. అలా. <chuckles>
ఫైనల్ అయిపోయింది కదా అత్తయ్య ఇది.
హ్మ్.
ఇంకేమైనా వేసుకోవాలి ఇందులో?
ఏమొద్దు.
కొత్తిమీర కరివేపాకు.
ఏమొద్దు. మూడు రోజులు ప <chuckles> త్రీ ఛీ!
<laughs> కొత్తిమీర కరివేపాకు ఎత్తే వేయచ్చు కదా అత్తయ్య గారు.
అయి కూడా ఏసుకుంటారా ఆవకాయలో?
బాగుంటుంది సరదాగా. ఏమైంది ఇందులో గార్నిష్ చేయొచ్చు ఇట్లా.
ఆ! అదేమన్నా చికెన్ అనుకుంటున్నావా ఏమి? <chuckles> ఆ!
చికెన్ పీసెస్ లాగే కనిపిస్తున్నాయి చూడండి, ఎర్ర ఎర్రగా భలే ఉంది అసలు.
హ్మ్.
సరే ఇప్పుడు ఇది ప్రాసెస్ అయిపోయిందా మొత్తం?
అయితే ఇది అయి అయిపోయింది. అయిపోయింది. ఏం చేయాలంటే మనం ఒక బాటిల్‌లో తీసి పెట్టేసుకుందాం. ఇది చూసావా?
ఓకే.
హ్మ్. ఇలా గాజు బాటిల్‌లో తీసి పెట్టుకుందాం.
ఆహా, ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవాలి గాలి తగలకుండా.
హ్మ్. గాలి తగలకుండా.
టూ త్రీ డేస్ టచ్ చేయొద్దు అంతే కదా?
అవును. అవును.
ఓకే సరే అండి, చూసేసారు కదా మంచి పుల్ల పుల్లటి చింతకాయ ఆవకాయ ఎంత బాగా ఈజీ ప్రాసెస్ కదా. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే ఎట్లా వచ్చిందో మా కామెంట్లో చెప్పేసేయండి.
కామెంట్‌లో చెప్పు.
Thank you.